ఏపీ ప్రజలకు అదిరిపోయే శుభవార్త. సో రేపే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కీలక మేనిఫెస్టో విడుదల. అవును, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా చూసుకుంటే ఈయన కీలక మేనిఫెస్టోని అయితే విడుదల చేయబోతున్నారన్నమాట. మనం చూసుకున్నట్లయితే రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందిస్తూనే ఉన్నారు. అందులో భాగంగా కీలక మేనిఫెస్టో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి మేనిఫెస్టో అయితే రాబోతుంది. సో దీన్ని సీఎం గారు అయితే ప్రత్యేకంగా రిలీజ్ అయితే చేయబోతున్నారు. ఇందులో భాగంగా ఏ ఏ పథకాలు, మొత్తంగా కొత్త పథకాలు ఏం రాబోతున్నాయి, పాత పథకాలకు నిధులు ఏ విధంగా పెంచుతున్నారు, ఇలా ప్రతి అంశాన్ని కూడా డీటెయిల్గా ఆయన అయితే వివరించబోతున్నారన్నమాట. మొత్తం మీద మేనిఫెస్టో అయితే రాబోతుంది. మ్యాక్సిమం రేపు కానీ ఎల్లుండి కానీ దీన్ని అయితే విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తూ ఉందన్నమాట. సో ఇందులో ఉన్న మేనిఫెస్టోలో చూసుకున్నట్లయితే కొత్తగా కొన్ని పథకాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. సో ఆ పథకాలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా మనకు మేనిఫెస్టో వస్తేనే కానీ తెలియదు. ఎందుకంటే కొత్త పథకాలను అయితే ప్రారంభిస్తున్నామని తెలుస్తుంది కానీ అది ఏ పథకాలని ఇంకా తెలియలేదు. మొత్తం మీద రేషన్ కార్డు వారికి కీలక సంక్షేమ పథకాలు అయితే రాబోతున్నాయి. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. లేటెస్ట్ పథకాలకు సంబంధించి అప్డేట్ మీకు ఇస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.